ఆనాటి భార్యలు అత్తమామల చూసి అభిమానముగా అణిగి తిరిగేదయ్యా. ఈనాటి కోడళ్ళు ఇంట్లో సిచ్చులు పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్తుండ్రయ్యా. పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసేదయ్యా. ఈనాటి పెండాలు మొగడొక్క మాట అంటే కయ్యానికే కాలు దువ్వుతుర్రయ్యా. మరి నిజమా కాదులా? ఇప్పుడు లోకం మీద గిదే కథ నడుస్తుంది. పెళ్ళము పుసుక్కున మొగడు ఏమన్నా అంటే వామ్మో ఒళ్ళంతా మంట పెట్టుకొని నీ దండం పెడితే ఇయ్యర మయ్యర మాటలు ఇచ్చిపెడుతుంది. ఎందుకంటే మాటలు పడతలేరు ఇయ్యాలి పట్ల ఆడళ్ళు. ఇక గిదే తారీఖున మరి పెళ్ళ మొగానికి ఏ రకంగా పంచాయతీ వచ్చిందో ఏం కథో ఈ వెనకటి రోజులు కాబోయే మరి ఎట్లా అన్నదో ఏం కథో కానీ మొత్తం ముసవాళం వేసి అమ్మాయింటి కానీ ఉంటే అయ్యో రామా మా భార్యలు మాకు కావాలి, మా భార్యలు మాకు కావాలని ఏలూరు జిల్లాలో భార్యల కోసం ధర్నాలు చేస్తుర్రులా. అయ్యో భగవంతా, ఎంత కాడికి వచ్చగారా ఈ రాజ్యాంగం పాడైపోను. కలెక్టరేట్ కాడ ఇద్దరు భర్తలు పెళ్ళాల కోసము మా పెళ్ళాలు మాకు కావాలి, మా పెళ్ళాలు మాకు కావాలంటే ఈ మా వారు రాణిస్తలేరట. మరి ఇలా పంచాయతీ పాడైపోను, మరి ఎన్నడు వస్తుందో ఎన్నడు తీరుతుందో కానీ మొత్తానికైతే భార్యల కోసము ఇగో ఈ రకంగా భర్తలు ధర్నా చేస్తుర్రు ఏలూరు జిల్లా కలెక్టరేట్ కాడ.